మరి ఇక్కడ జత ఉంది, ఏం రేటు ఉందో అడుగుదాం అన్నకి. నా ఏం రేట్ చెప్పినావునా జత?
ఒకటి యాభై చెప్పాను.
ఒక లక్ష యాభై వేలా ఫ్రెండ్స్, ఒక లక్ష యాభై వేలు అంటే ఎవరు అనేవి?
మాసం
మాసమందటి. ఎన్ని పనులతో ఉన్నా?
వేసిన ఆయన.
అన్ని పనులు వేసినా. గెలిమి
ఈ రెండు పక్కలు ఎక్కడైనా గ్యారంటీ, ఉద్దరు కానీ ఇస్తా.
రెండు పక్కలు ఎక్కడైనా కట్టుకోవచ్చు, గ్యారెంటీ. ఇద్దరు కట్టిస్తారు, చూసుకొని కట్టుకోవచ్చు. మీరు కట్టుకొని చూసుకోవచ్చు ఫ్రెండ్స్. అన్నది మాసమాన్ తోటి, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు, మీ ఫోన్ నెంబర్ చెప్పిన?
నా పేరు మహేంద్ర మహేంద్ర
మహేంద్ర, రైట్, మహేంద్ర అని చూడండి. ఫోన్ నెంబర్ చెప్పిన?
అరవై మూడు సున్నా ఒకటి ఇరవై తొమ్మిది మూడు సున్నాలు నాలుగు.
అరవై మూడు సున్నా ఒకటి ఇరవై తొమ్మిది మూడు సున్నా నాలుగు. రైట్, ఉద్దరగాని ఇస్తాడు, చూసుకొని కట్టుకొని తీసుకోవచ్చు. ఏం ఫ్రెండ్స్, కాంటాక్ట్ చేయండి. రెండు పక్కలు రైట్, గ్యారెంటీ భరోసా చెప్తున్నారు అన్నలు. రైట్ రైట్, అట్లే చేయండి ఫ్రెండ్స్. గెలిమి గ్యారెంటీ, రెండు పక్కలు కట్టుకొని చూసుకొని తీసుకొని పోవచ్చు. మాసమందొడ్డి గ్రామం చూడండి, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా.